హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ ఎప్పటిదో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. అమ్మ నాన్నది పెళ్లి రోజు జరిగింది కదా, మే 8వ తారీఖు అని చెప్పాను కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట. మేము పొద్దున్న పెద్దమ్మ తల్లి గుడికి, చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళొచ్చామని చెప్పాను కదా. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ అందరము డ్రెస్సులు చేంజ్ చేసుకొని మేము యాదగిరి గుట్టకైతే బయలుదేరామన్నమాట. తినలేదు, తినకుండా బయలుదేరిపోయాము. ఇక్కడ హైవే మీద, హైవే రింగ్ రోడ్ మీద మా అన్నయ్యకి అయితే ఇచ్చారనమాట మా వారి కారు. మా అన్నయ్యకి కొంచెం నేర్పిద్దామని లైట్గా. సో మేమైతే అలా హైవే మీద రింగ్ రోడ్ మీద వెళ్తుంటే మాకు ఇక్కడ శ్రీ రాఘవేంద్ర ఉడిపి హోటల్ అయితే కనిపించింది. సర్లే ఇంకా భోజనం చేయలేదు కదా, సో అక్కడ వెజ్జే తినాలి, ఎందుకంటే టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి. సో వెజ్ తినడానికైతే అక్కడ ఆగామన్నమాట. వెజ్ పర్పస్ కోసం ఇక్కడ ఆగాము, లేకపోతే రోడ్ మీద చాలా చిన్న చిన్న హోటల్స్ ఉన్నాయి. ఎంత కాదన్నా నాన్ వెజ్ గరిటెలు ఆయిల్ ఏదో ఒకటి యూజ్ చేస్తారని భయము. ఇంకా రాఘవేంద్ర ప్యూర్ వెజ్ అంటే ఇంకా మనం భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి అక్కడికైతే వెళ్ళామన్నమాట. మంచిగా సర్వీస్ సెక్షన్కి వెళ్ళాము, ఏసీ ఉంది, అంతా ఉంది, మంచిగా కూర్చొని సెటిల్ అయ్యాము. మిస్టేక్ ఏంటంటే పేరు చూసి మోసపోయామని చెప్పొచ్చు. ఎందుకు అలా అంటున్నానో చెప్తాను. అదంతా చెప్పే ముందు కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తే మీరు ఛానల్లో వీడియోస్ అని ఒకసారి చెక్ చేయొచ్చు. మీకు నచ్చితే సపోర్ట్ చేయండి. ఓకే, ఎందుకు మోసపోయామని చెప్తున్నా అంటే ఎక్కడైనా రాఘవేంద్రలో టిఫిన్స్ కానీ భోజనం కానీ చాలా బాగుంటుందని అందరికీ తెలుసు. సో మేమందరం మీల్స్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. మమ్మీ, డాడీ, అన్నయ్య, నేను. అండ్ మా వారు వచ్చేసి దోశ ఆర్డర్ చేశారు. హాస్ని అడిగింది. మా వారు కూడా ఇంకా నేను ఇప్పుడు మీల్స్ తిననులే టిఫిన్ చేస్తా అని చెప్పేసి మా వారు వచ్చేసి టిఫిన్ ఆర్డర్ చేశారు. ఇంకా వచ్చినంత వరకు మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మా హాస్ని అయితే మెనూ కార్డు తెగ చదివేస్తుంది. ఏం కావాలంటే దోశ కావాలి, దోశ కావాలి అంటుందన్నమాట. అప్పటి వరకు కార్లో మంచిగా పడుకుంది వాళ్ళ డాడీ దగ్గర. ఇంకా హోటల్ రాగానే కరెక్ట్ టైంకి లెగుస్తుంది అనమాట మా హాసిని. ఇంకా మాకైతే ఫుల్ మీల్స్ మా అందరికీ తీసుకొచ్చారు. మా ఆయన వచ్చేసి 90 mm 80 mm ఏదో దోశ చెప్పారనమాట. చూడండి ఎంత ఉందో, ఒక ఊరంత ఉందన్నమాట ఆ దోశ. టేస్ట్ మాత్రం వరస్ట్ ఉందని చెప్పారు మా వారికి. అసలు దోశ నచ్చలేదంట. నేనైతే మీకు సజెస్ట్ చేసే దోశ ఏదైనా, నేనేమైనా దోశ సజెస్ట్ చేయాలంటే డెఫినెట్గా Panchakattu dosa is the best dosa in Hyderabad అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది పంచకట్టు దోశ. అండ్ ఇక్కడ మీల్స్కి వచ్చేస్తే మనకి సాంబార్ ఇచ్చారు, పప్పు ఇచ్చారు, అప్పడం ఇచ్చారు, అండ్ గోరుచిక్కుడుకాయ కర్రీ ఉంది, అండ్ పెరుగు ఉంది, కేసరి స్వీట్ ఉంది, అప్పడం ఉంది, అండ్ వన్ మోర్ థింగ్ అది అరటికాయ కూర అది కూడా ఇచ్చారనమాట. ఇక్కడ మా వాళ్ళందరూ ఆకలి మీద ఉన్నారు కాబట్టి టేస్ట్ అప్పుడు అర్థం కాలేదు. బయటకు వచ్చిన తర్వాత డబ్బులు వేస్ట్ అనిపించింది. ఇంకేం చేస్తాం, వెజ్ కావాలి కాబట్టి పర్టికులర్గా అక్కడ వెజ్ నాన్ వెజ్ ఏం మిక్స్డ్ ఉండదని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. ఇంకా మా హాసిని లాస్ట్లో ఒక స్ప్రైట్ తీసుకుందనమాట. She is very happy with cool drinks. ఇక్కడ మా డాడీ గౌతమ్ని ఎత్తుకొని బయట అన్ని చూపిస్తున్నాడు. హాసిని కూల్ డ్రింక్స్ అంటే చాలా పిచ్చి, చెప్పక్కర్లేదు. రోజుకు 2-3 డబ్బాలు ఇస్తే ప్రశాంతంగా తాగేస్తుంది. ఆ తాగేసిన తర్వాత ఇంకా మేము తిరగాలన్నమాట, దానికి నెబులైజేషన్ అవన్నీ పెట్టుకొని తిరగాలి. సో అలా ఇంకా మేము మళ్ళీ అక్కడ తినేసి ఇంకా బయలుదేరిపోయాము.
ఇంకేం చేస్తాంలే, ఏదో ఒకటి వెజ్ అయితే కావాలి. సో అందుకని వచ్చాం. ఇంకా బయలుదేరిపోయి ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మేమైతే బయలుదేరిపోయాము. ఇక్కడ దారిలో స్వర్ణగిరి ఉందన్నమాట. యాదగిరిగుట్ట వెళ్ళేటప్పుడు కాకుండా యాదగిరిగుట్టలో ఒక దర్శనం కంప్లీట్ చేసుకుని వచ్చినప్పుడు స్వర్ణగిరికి వద్దామని చెప్పేసి మేము అనుకున్నాము. అది నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. స్వర్ణగిరికి కూడా వెళ్ళాము మేము. అండ్ వచ్చేసి స్వర్ణగిరి వచ్చినప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ ఒక బ్లండర్ మిస్టేక్ అయితే మేము చేసామన్నమాట యాదగిరిగుట్టలో. అదేంటో చెప్తాను మీకు. రోడ్లన్నీ చాలా బాగున్నాయి. ఇంకా మీ యాదగిరిగుట్టకి కనిపిస్తున్న కమాన్, ఇంకా ఇప్పుడే మనం యాదగిరిగుట్ట లోపలికైతే ఎంట్రీ ఇస్తున్నాం అనమాట. లోపల నుంచి ఎంట్రీ అక్కడేదో బ్లాక్ చేశారు, సో ఇటు నుంచి వెళ్ళాం. సో మేము చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే ఇంకొంచెం ముందే స్టార్ట్ అవ్వాల్సింది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మన మాదాపూర్ హైదరాబాద్ హైటెక్ సిటీ నుంచి మేము ముందే స్టార్ట్ అవ్వాల్సింది. ముందే స్టార్ట్ అయితే తొందరగా అక్కడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని అక్కడ యాదగిరిగుట్టలో అన్నప్రసాదం పెడతారు కదా, దేవుడి దగ్గర భోజనం తినాలంటే అదృష్టం ఉండాలి. బట్ ఆ రోజు పిల్లలతో మాకు చాలా లేట్ అయిపోయింది. పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి మళ్ళీ వచ్చి చిలుకూరు వెళ్ళి మళ్ళీ వచ్చినప్పటికి చాలా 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 లేట్ అయిందనమాట. ఇంకా ఎంత ఫాస్ట్గా బయలుదేరినా లేట్ అవ్వడం లేట్ అవ్వడమే. ఇంకా యాదగిరిగుట్టలో వ్యూ అయితే చాలా బాగుంది. మేము యాదగిరిగుట్ట వెళ్ళి దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అయిపోయిందనమాట. నిజంగా అప్పటికి ఇప్పటికి ఎక్కడ కొంచెం కూడా పొంతనే లేదనమాట. లైక్ కొంచెం కూడా సిమిలారిటీ ఎక్కడ మాకు మ్యాచ్ అవ్వలేదు, గుడి తప్ప. గుడి కూడా పైన మొత్తం మార్చేశారు. ఓ my God, ఒకప్పుడు మేము వచ్చింది అసలు ఈ యాదగిరి గుట్టకేనా అనిపిస్తుంది. ఒక 12 ఇయర్స్ బ్యాక్ అంటే నాకు 12 ఇయర్స్ ఉంటాయేమో అప్పుడు. లైక్ 12 ఇయర్స్ కాదులేండి, ఒక 10, 11 ఉంటాయి. చిన్నప్పుడు అనమాట. అందరం కలిసి వెళ్ళాం ఫ్యామిలీతోని. నాయను అప్పటికి ఇప్పటికి ఎంత మారిపోయిందిరా బాబు అనిపించింది. అసలు యాదగిరిగుట్టలో ఇన్సైడ్ ఆఫ్ యాదగిరిగుట్ట అక్కడ పార్క్ ఉంది, లేక్ ఉంది, చాలా వ్యూ అయితే చాలా బాగుంది. మేము ఏమనుకున్నామంటే కొద్దిసేపు దిగి లోపలికి వెళ్ళి ఆడుకుందాం కదా, పార్క్లో ఫోటో దిగుదాం కదా అంటే ఇంక మనం ఇంటికి వెళ్ళినప్పటికీ ఎర్లీ మార్నింగ్ అయిపోతుంది, ఇప్పుడు స్టార్ట్ అవ్వకపోతే రష్ ఉండొచ్చు, పైగా VIP దర్శనంకి 1 అవర్ లేట్ ఉంటుంది, అప్పుడు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఓయమ్మో మమ్మల్ని తొందరగా పరుగులెట్టించారనమాట. ఇంకా అసలు నేను షాకింగ్ విషయం ఏంటి తెలుసా, యాదగిరి గుట్ట లోపల పార్క్ క్రాస్ చేసిన తర్వాత శిల్పారామం ఉంది. నేనైతే అసలు శిల్పారామం యాదగిరిగుట్టలో ఉండడం ఏంటని అనుకున్నాను. మేబీ హైదరాబాద్లో ఉన్నట్టే అక్కడ కూడా అలాంటిది పెట్టారేమో. బట్ మేమైతే వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. ఇంటి పక్కనే ఉన్న శిల్పారాంకి వెళ్ళడానికి మాకు చాలా బద్ధకం. ఎవరు వెళ్తారు అబ్బా, తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు వస్తాయి అంటాం. ఇంకా అక్కడ శిల్పారామం లోపలికి మేము ఎందుకు వెళ్తాం చెప్పండి, ఇంకా అసలు వెళ్ళలేదు. ఇంకా ఫైనల్గా ఇంకా రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి గుట్ట అవన్నీ చాలా నీట్గా కనిపిస్తుంది చూడండి. యాదగిరిగుట్ట కనిపిస్తుంది మీకు, కొండ పైన ఉంది. అండ్ ఆ యాదగిరిగుట్ట కొండ మీద నామాలు ఉన్నాయన్నమాట. ఏడుకొండల స్వామి నామాలు చాలా బాగున్నాయి. వెంకటేశ్వర స్వామి నామాలు వేశారనమాట. సో అలా మేము ఇంకా చాలా ఎగ్జైటింగ్గా బయలుదేరాం. కానీ అసలు మొత్తం దర్శనం అంతా బాగా జరిగింది, ఎగ్జైట్మెంట్ అలానే మంచిగా క్యారీ అయింది. కానీ ఎండ, ఎంత ఎండ దెబ్బ తిన్నామంటే మా ఎండకి నాకైతే తిక్కొచ్చేసింది నిజంగా. అంత ఎండ ఎక్కడ లేని ఎండ మాకే వచ్చేస్తుందా లేకపోతే ఇక్కడ వెదరే అలా ఉందో తెలీదు. అంత ఎండకు కూడా మేము దర్శనంకి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చినప్పటికి అంత చల్లబడిపోయింది, చాలా కూల్ అయిపోయింది అనమాట. యాదగిరిగుట్ట రావడానికి మెయిన్ పర్పస్ మొక్కు ఉంది మమ్మీది, అందుకనే వచ్చాం. ఇంకో రీజన్ ఏంటంటే ఆల్మోస్ట్ యాదగిరిగుట్ట వచ్చి 12 సంవత్సరాలు అయిపోయింది. పెళ్ళైన తర్వాత నేను రాలేదు. పెళ్ళికి ముందు కూడా ఎప్పుడో 7th class 8th క్లాస్లో ఉన్నప్పుడు వచ్చాను. 9th 10th inter, పెళ్ళై మళ్ళీ 5 years అయిపోయింది, ఇద్దరు పిల్లలు, ఇప్పటి వరకు యాదగిరిగుట్ట రాలేదనమాట. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే నిజంగా చేసుకోవాలనిపించింది. వెంటనే ఇంకా బయలుదేరిపోయి వచ్చేసాము. అండ్ ఒకప్పుడు నేను వెళ్ళిన యాదగిరిగుట్టకి ఇప్పటికి చాలా తేడా ఉంది. మేము వెళ్ళినప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఎలా అయితే ఒక రాయి మీద ఆయన విశ్వరూపంతో వెలిసారో నేను అది చూసాను నా చిన్నప్పుడు వెళ్ళినప్పుడు. ఇప్పుడు పక్కన విగ్రహాలు పెట్టారనమాట. నేను షాక్ అయిపోయా. మేబీ ఉగ్రరూపం చూపించడం ఇష్టం లేక విగ్రహాలు ఏమైనా తయారు చేసి పెట్టారేమో. నేను అయితే నిజంగా నా చిన్నప్పుడు ఆయన వెలిసిన ఉగ్ర రూపం చూశానన్నమాట. నేను నిజంగా అదృష్టవంతురాన్ని, నా చిన్నప్పుడు వెళ్ళాను కాబట్టి ఆ లక్ష్మీ నరసింహస్వామి ఎలా వెలిసారో ఆ రూపాన్ని నేను చూడగలిగాను. సో ఇక్కడ బయట కొబ్బరికాయ కొనుక్కొని మేము చేసిన బ్లండర్ మిస్టేక్ ఇదనమాట. అంటే నడక మార్గమును వెళ్ళడం తప్పు అని నేను చెప్పను, బట్ మేమేమీ తెలుసుకోలేదన్నమాట. ఏం చేసామంటే కార్ ఇటు సైడ్ పెట్టేసి మేము ఇక్కడ నుంచి కొండ ఎక్కేస్తే మంచిగా గుండు చేయించుకొని దర్శనంకి వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. బట్ అక్కడ అదిరిపోయే ట్విస్ట్ ఒకటి ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ఆ ట్విస్ట్ ఏంటో నేను చెప్తాను. ఇక్కడ మాకైతే మేము చెప్పులే వేసుకోలేదు అసలు, రావటమే చెప్పులు వేసుకొని రాలేదు, గుడికే కదా చెప్పులు ఎందుకని. అస్సలు మీరు నమ్మరు, కాలు కాలి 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 ఎత్తిరిపోయి అని చెప్పొచ్చు. నాకైతే మామూలుగా కాలేదు. మీరు కొంచెం జూమ్ చేసి చూడండి, అక్కడ పాము కనిపిస్తుంది మీ అందరికీ. మా వారు చూసి మాకు చెప్పారనమాట, పాము ఉంది అక్కడ జాగ్రత్తగా చూసుకొని ఎక్కండి అని. కనిపిస్తుందా? కొంచెం జూమ్ చేయండి, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చి కిందకి అటు వెళ్ళిపోయింది అనమాట పాము. మా అన్నయ్య తెగ భయపడిపోయాడు, నేను కూడా భయపడ్డానండి, బయటకు కనిపించలేదు అంతే. కానీ నాకు ఈ కాలు చూడండి ఎలా కాలుతున్నాయంటే అలా కాలుతున్నాయి అనమాట. చీర అయితే నిజం చెప్పాలంటే నీకు అవసరమా అని నీ బక్క పర్సనాలిటీకి చీరలు అనిపించింది నాకు. Literally me as my self నేనే క్వశ్చన్ చేసుకున్నా. బాబుకి ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి నేను చీర కంఫర్ట్గా ఉంటుందని తెచ్చుకున్నా. మరి ఫీడింగ్ టాప్స్ ఎలా వేసుకెళ్తాం చెప్పండి, గుడికి వెళ్తున్నాం కదా, జిప్పులు తీసి అవి చిరాకు వస్తుంది అని చెప్పేసి చీర కట్టా. చీర నలిగిపోయి నాశనం అయిపోయిందని చెప్పొచ్చు. ఈ మెట్లన్నీ ఎక్కినప్పటికీ కాలు కాలిపోయి ఎర్రగా బొబ్బలు వచ్చేసాయి. నా వల్ల అసలు అవ్వలేదు. మా మమ్మీకి అయితే ముందే మా మమ్మీకి బ్యాక్ పెయిన్, 10 years నుంచి అమ్మకి బ్యాక్ పెయిన్ ఉంది.
ఇంకా మెంటల్ వచ్చేసింది అనమాట, ఆయాసం వచ్చేసింది ఒక్కొక్కరికి, మామూలు ఆయాసం కాదు. నేనైతే నాకు బేసికలీ నేను ఆస్తమా, నేను ఆస్తమా పేషెంట్ని, నాకు ఆస్తమా ఉంది చాలా ఇయర్స్ నుంచి అయితే నాకు కొంచెం ఆస్తమా ఉంది. డెలివరీ టైంలో దాని డోస్ ఇంకా పెరిగింది. సో నేను పరిగెట్టడం, ఎక్కువ నవ్వటం ఇలాంటివి ఏమి చేయొద్దని నాకు డాక్టర్ సజెస్ట్ చేశారు. అయినా నాకు అవసరమా చెప్పండి ఇవన్నీ ఎక్కడం, తెలీదు, చెప్పానుగా తెలుసుకోకుండా వచ్చామన్నమాట. కారు వచ్చేసి అటు సైడ్ నుంచి కారు తీసుకొని వెళ్ళిపోతే అక్కడ కళ్యాణ గట్ట కింద ఉంటుందంట, కళ్యాణ గట్ట అని. అక్కడ అది ఎంట్రుకలు తీపించి అక్కడ నుంచి బస్సులో పైకి రావాలంట. తెలీదు. ఇక్కడ కారు పెట్టేసి ఇవన్నీ ఎక్కుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా పిచ్చి మామూలు కాదు, పట్టపగలు చుక్కలు కనిపించాయి. ఎలాంటి చుక్కలు అంటే రకరకాల రంగురంగుల చుక్కలు కనిపించాయి. ఇక్కడ మీరు నాన్న ప్రేమను చూడొచ్చు. గోవిందా గోవిందా అని కూతురుని చూడండి ఎలా ఎత్తుకొని వెళ్తున్నారో. మా వారైతే హాసిని చేసినంత ముద్దు మా గౌతమ్ని కూడా చేయడు అనమాట. She are lucky charm అని చెప్పొచ్చు. మాకు హాసిని ఎంత లక్కీ చామ్ అంటే అంత లక్కీ చాము. ఇక్కడ పైనుంచి వ్యూ అయితే అదిరిపోయింది. ఎండ కూడా మామూలుగా లేదనమాట. బాగుంది view. View point in the sense పైనుంచి చూడడానికి అంత ఇంకా నైట్ టైం ఇంకా బాగా కనిపించింది మేము వచ్చినప్పుడు. మేము మళ్ళీ మెట్లు ఎక్కినప్పుడు ఇక్కడ పాము మళ్ళీ వచ్చి హడావిడి చేసిందనమాట. వాయమ్మో ఇదేం బాధరా అనిపించింది అనమాట. 2 సార్లు సేమ్ పాము సేమ్ ప్లేస్లో కనిపించింది మాకు ఆ మూలకి. అమ్మా నేనైతే జబ్బకి నా మామూలుగా భయపడలేదు. మొత్తం కొండ ఎక్కేసిన ఇంకా దర్శనంకి వెళ్ళిపోదాం అనుకున్నాము. అక్కడ ఒక ట్విస్ట్ వచ్చిందనమాట. ఆ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ గుండ్లు చెయ్యరు, మీరు కిందకి వెళ్ళాలి. కింద కళ్యాణ గట్ట అని ఒకటి ఉంటుంది, గుట్ట, కళ్యాణ గుట్ట గట్టు. అక్కడికి వెళ్తే అక్కడ మీకు గుండ్లు చేస్తారు. మీరు ఫ్రెష్ అయ్యి అక్కడ స్నానాలు చేసి కోనేరులో మళ్ళీ పైకి రావాలని చెప్పారనమాట. ఇంకా మాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి మామూలుగా కాదు. ఇక్కడ ఏం కొనలేదు, బొమ్మలు గిమ్మలు మామిడికాయలు కూడా ఉన్నాయి కొందాం అనుకున్నాం, బట్ మేమేమీ కొనలేదు. కానీ నడుచుకుంటూ ముందుకెళ్తే మాకు బస్ స్టాప్ కనిపించింది అనమాట. Entrance of the temple bus stop ఉంది అక్కడ. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సులు ఎక్కి మేము కిందకి వెళ్ళామన్నమాట. లైక్ చెప్పాను కదా కళ్యాణి గట్టలోని గుండు చేపించాలని చెప్పేసి అక్కడ ఉన్న బస్సులు ఎక్కి కిందకి వెళ్ళి ఇదిగోండి శ్రీవారి కళ్యాణ గట్ట ఇదేనమాట, కళ్యాణ కట్ట. సో ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలన్నమాట గుండ్లకి. ఈచ్ మెంబర్కి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు, అంతకంటే ఎక్కువ తీసుకోరు. ఇక్కడ మేమైతే ఎవరెవరు హాసినికే గుండు అనుకున్నాం. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత హాసిని ఒక్కతి గుండు చేపించుకుంటే తను ఫీల్ అవుతుంది, తను ఒక్కతి గుండు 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 అలా ఉండిపోతుంది, తనతో పాటు నేను కూడా చేయించుకుంటా అని చెప్పేసి సడన్గా మా వారు గుండు చేయించుకుంటా అన్నారు. నేను షాక్. హాసిని కంటే మా అమ్మ మొక్కుకుందిలేండి. ఇంకా నేను మా ఆయన కూడా చేయించుకుంటా అన్నప్పటికీ నేను షాక్ అయిపోయాను. ఇంకా పోనీలే హాసినికి తోడుగా చేయించుకుంటా అంటున్నారు, దేవుడి దగ్గరికి వచ్చి ఎంటుకలు ఇస్తా అంటే తప్పేముంటుంది చెప్పండి, మంచిదే కదా అని చెప్పేసి ఇంకా నేను ఊరుకున్నాను, ఏం మాట్లాడలేదు.
ఇక్కడ హాసిని ఏడుస్తుంది అనుకున్నా నార్మల్గా. ఎందుకంటే మేము తలలో చేయి పెట్టినా, తల దువ్వడానికి తలకి నూనె పెట్టినా, ముఖం మీద పడిపోతుందని కొంచెం చేత్తో ఇలా వెనక్కి అన్నా సరే హాసిని ఏడుస్తుంది, విపరీతంగా ఏడుస్తుంది. అలాంటిది ఆయన తలలో నీళ్ళేసి అంత తడిపి గుండు గీస్తుంటే అసలు ఏమీ మాట్లాడలేదు, అటు ఇటు కదలేదు, సైలెంట్గా ఉందన్నమాట. చాలా సైలెంట్గా ఉంది. నేనైతే షాక్ అంటే షాక్ అయిపోయాను. చాలామంది అక్కడ హాసినికి పుట్టెంటుకలు అని అడిగారనమాట. పుట్టెంటుకలు కాదండి, ఫస్ట్ పుట్టెంటుకలు హాసినికి పెద్దమ్మ తల్లి గుడిలో పుట్టెంటుకలు తీపించామన్నమాట. సెకండ్ టైం ఎక్కడ తీపించామంటే, సెకండ్ టైం కూడా పెద్దమ్మ తల్లి గుడిలోనే తీపించాము. చేపిస్తే ఒక్కసారి చేపించాలి, సెకండ్ టైం చేపిస్తే కంపల్సరీగా థర్డ్ టైం కూడా గుండు చేపించాలని చెప్పారనమాట. సో అందుకని ఇంకా మా అమ్మ వచ్చేసి యాదగిరిగుట్ట వెళ్ళి చాలా ఇయర్స్ అయిపోయింది, ఎప్పుడో నీ చిన్నప్పుడు వెళ్ళాము, నీ పెళ్ళైన తర్వాత వెళ్ళలేదు, ఇప్పుడు నీకు పిల్లలు కూడా పుట్టేశారు, హాసినికి థర్డ్ టైం అక్కడ తీపిద్దామని చెప్పేసి మా అమ్మ యాదగిరిగుట్టలో తీపిస్తా అని మొక్కుకుందనమాట. సో అందుకని మా అమ్మ మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఆ మొక్కు తీర్చింది. మా హాసినితో పాటు మా వారు కూడా అక్కడే గుండు చేపించుకున్నారు. సో అదనమాట హాసిని గుండు స్టోరీ. పుట్టెంటుకలు కాదు, మొక్కు ఇంకా తీర్చేసుకున్నాం. ఇంకా హాసిని గుండ్లు ఏమి ఉండవు, ఇంకా ఇదే లాస్ట్ గుండు. సమ్మర్ కదా, ఇంకా దానికి కూడా చల్లగా ఫ్రీగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా చేపించేసాము. ఆ మొక్కు లేట్ అవ్వడం వల్ల ఏమో కానీ హాసిని చాలా అల్లరి అండ్ ఊరికే ఒంట్లో బాగోకపోవడం అన్నీ అయ్యేవన్నమాట. హాసినికి ఆ మొక్కు మొక్కి ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయిపోతుంది. సో ఇంకా మొక్కు తీర్చేసిన ఇప్పుడు ఇంటికి వచ్చాక హాసిని బిహేవియర్ ఏదోలేండి కొంచెం మారింది. పిల్లలు ఒక రోజు ఒకలా, ఇంకొక రోజు ఇంకొకలా ఉంటారు. ఏ రోజు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. పెద్దవాళ్ళం మనమే రోజుకు ఒకలాగా ఉంటామన్నమాట. ఇంకా పిల్లలు ఏముంది చెప్పండి. ఇంకా అలా హాసినికైతే గుండె అయితే చేపించామన్నమాట. మా బాధలు అక్కడ మీకు చెప్పుకోలేనివి అసలు. ఏంటంటే చెప్తాను. ఇక్కడ చూడండి, హాసిని చూడమంటే తలగొక్కుంటుంది. ముజ్జి బుజ్జి బుజ్జి గుడ్డు భలే ఉందన్నమాట, బుల్లి గుండు. హాసిని ఇంటికి వచ్చిన తర్వాత నేను గుండు నాన్న గుండు అని చెప్పి ఎంత క్యూట్గా మాట్లాడిందో. ఇంకా ఫైనల్గా మా అమ్మ మొక్కుకున్న మొక్క అయితే తీర్చేసింది అనమాట మా మమ్మీ. Super happy. ఇంకా మాకు అక్కడ గుండ్లు దగ్గరే 4 5 అయిపోయిందనమాట. ఇంకా మేము దర్శనంకి వెళ్ళాలి. వీళ్ళ డాడీ ఏమో ఇంకా రాలేదు, వీళ్ళ డాడీ గుండు ఇంకా అవ్వలేదన్నమాట. అక్కడ నుంచి మేము కళ్యాణ్ కట్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ కోనేరు ఉంటుంది అనమాట. యాక్చువల్లీ కోనేరు లోపల మనకి లక్ష్మీ నరసింహస్వామి గోపురం ఉంటుంది కదా, లోపల గుడి పక్కన కిందకు ఉండేది. బట్ అక్కడ మూసేసి ఇక్కడ కట్టారంట ఈ కోనేరు అండ్ కళ్యాణ కట్ట. గుండ్లు చేపించుకొని స్నానాలు చేసుకొని ఫ్రెష్ అయ్యి బస్సు ఎక్కి పైకి వెళ్తే ఇంకా పైన అటు నుంచి అటు దర్శనము. ఇగో చూడండి మా వారు గుండు చేపించుకున్నారు. ఇంకా ఇద్దరు గుండు గుండు అయిపోయారనమాట. ఎంత మంచిగా ఆడుకుంటున్నారంటే ఇక్కడ చెప్పుకోలేని ఒక బాధ నాకు, మా అన్నయ్యకి, మా మమ్మీకి, మా డాడీకి. అదేంటంటే మేము ఇంట్లోనే రెడీ అయిపోయి వచ్చేసాం. అట్లీస్ట్ ఇంట్లో రెడీ అయ్యి వచ్చి మళ్ళీ ఇక్కడ కాసేపు వాటర్లో తడిచి లైక్ ఎంజాయ్ చేద్దామన్నా సరే మాకు బట్టలు తెచ్చుకోలేదు. అసలు ఎంత ఫీల్ అయ్యామంటే నిజంగా లిటరల్లీ నాకు ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే మనం ఊర్లో ఉండం కదా, ఇంటి పక్కన చెరువు ఉంది, కోనేరు ఉంది, వెళ్ళి స్నానాలు చేసుకోవడానికి. ఎక్కడికో వెళ్ళి మంచిగా వాటర్లో అందరూ ఆడుకుంటుంటే నాకు ఎంత ఏడుపు వచ్చిందంటే, నేనెందుకు వాళ్ళలాగా నీళ్ళలోకి వెళ్ళి ఆడుకోకూడదు అని చాలా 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 ఫీల్ అయిపోయాను. మా అన్నయ్య అయితే ఇంకా ఎక్కువ ఫీల్ అయిపోయాడు. ఏంటి చెల్లి మన పరిస్థితి, మంచి కోనేరులో దూకి నీళ్ళతో ఆడుకుందాం అంటే ఇలా అవుతుంది ఏంటి చెల్లి అని మా అన్నయ్య కూడా చాలా ఫీల్ అయ్యాడు అనమాట. ఇంకేం చేయలేమని నేను కూడా నా ముఖం అప్పటికే నీరస పడిపోయింది. ఇంకా మొహం కడుక్కొని బొట్లు పెట్టుకొని దర్శనంకి అయితే బయలుదేరాలని చెప్పేసి కొన్ని నీళ్ళు ఇలా నెత్తి మీద చల్లేసుకున్నాను. మా హాసిని మా వారు వాళ్ళది అక్కడ ఎంజాయ్మెంట్, ఎంత బాగా ఎంజాయ్ చేశారో తెలీదు. ఇంకా మేము ఏం చేయలేక మా అన్నయ్య నేను నీళ్ళలో దిగి నీటిలో నుంచొని ఒక 100 ఫోటోలు తీసుకున్నాం అనమాట. ఇంకా కోనేరులో అన్ని స్నానాలు చేసి ఇంకా బయలుదేరిపోయి బయటకు వచ్చి ఒక చిన్న పార్క్లో చాలా పందులు కనిపించాయి. ఎందుకు అవన్నీ చూడగానే నాకు మహాలక్ష్మి గుర్తొచ్చింది. ఎందుకంటారు మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఈ వీడియో చూసిందంటే ఫోన్ చేసి మరీ తిడుతుంది. అదేంటో రకరకాల రంగురంగుల పంది పిల్లలు కనిపిస్తే నాకైతే మహాలక్ష్మి మాత్రమే గుర్తొచ్చింది, ఇంకెవరు గుర్తు రాలేదు. సంథింగ్ ఏదో రీల్ ఉంటుంది కదా, పంది అంటే ఫీల్ అయినవా అని, నువ్వు పంది కాదు పంది పిల్లవి నువ్వు అని ఆ టైప్. ఇంకా మేము బొట్లు పెట్టుకొని కొద్దిగా ఫ్రెష్గా అయ్యి రెడీ అయిపోయాము. స్టిల్ అందరం అదే బాధపడుతున్నాం, మనం ఎందుకు కోనేరులో ఎంజాయ్ చేయలేకపోయాం, ఆడుకోలేకపోయాం అనేసి. ఇంకా అక్కడ వచ్చేసి మా ఆశ చూడండి, కూల్ డ్రింకులే కూల్ డ్రింకులు, ఇంటికి వెళ్ళాక ఏమైద్దో ఏంటో అని భయపడుతూనే ఇచ్చాము. అక్కడ నుంచి మేము ఇంకా బస్సు ఎక్కి పైకి వెళ్ళి దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, అల్టిమేట్ దర్శనం. నేను నిజంగా నా చిన్నప్పటి నుంచి the best దర్శనం అంటే అదే అని చెప్పొచ్చు. బట్ ఉగ్ర రూపాన్ని చూపించలేదు, ఏదైతే రాయి మీద ఏర్పడిన ఉగ్ర రూపం చూపించలేదు, కానీ పక్కన విగ్రహాలు పెట్టారు. సో అంతా దర్శనం అంతా బాగా జరిగింది. ఫోన్లు కింద పెట్టేసాం. మళ్ళీ నేను కిందకు వచ్చి ఫోన్లన్నీ పైకి తీసుకెళ్తున్నాను, ఎందుకంటే వీడియో తీయాలి కదా, మీకు అంతా చూపించాలి కదా. అండ్ ఆల్మోస్ట్ మేము కూడా ఫోటోలు దిగాలి కదా పైన. వాళ్ళు కెమెరాతో ఫోటో తీసి ఒక ప్రింట్ ఇచ్చారు, బట్ అలా కుదరదు కదా, మన ఫోన్లో మనం ఒక 100 ఫోటోలు 100 స్నాపులు తీయాలి కంపల్సరీ. మా అన్నయ్య ఇంక ఫోటోలు తీస్తానే ఉంటాడు. సో ఫోన్ తీసుకుని అయితే పైకి వెళ్ళాను అనమాట. ఇక్కడ గోల్డ్ కలర్ ద్వారం ఉంటుంది ఒకటి, గోల్డ్ ద్వారం. అక్కడ దిగుదామంటే అసలు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, అబ్బబ్బబ్బబ్బే కొంచెం కూడా గ్యాప్ ఇవ్వలేదు, ఇలా ఈయనకి వస్తూనే ఉన్నారమ్మా. ఇంక వాళ్ళతో పెట్టుకుంటే అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా పిల్లర్స్ దగ్గర లైట్లు వచ్చాయన్నమాట, అప్పటికి చీకటి అయిపోయిందని. సో అక్కడ మేమైతే కొన్ని ఫోటోలు దిగాము. గోపురం అదంతా నీట్గా వీడియో గట్రా తీసి నేను మంచిగా ఫోటోలు అయితే తీసుకున్నాం అనమాట. కొన్ని చాలా తీసుకున్నాంలేండి. అండ్ ఒక బ్లండర్ మిస్టేక్ అని చెప్పాను కదా, అదేంటంటే గుండ్లు ఎక్కడ చేపిస్తున్నారో మనం తెలుసుకొని వెళ్ళాలండి ఏదైనా సరే. షిరిడిలో మేము ఏం చేసామంటే అన్నీ ముందే తెలుసుకొని వెళ్ళామన్నమాట. వీడియోలు అవన్నీ చూసి మంచి ప్రిపేర్డ్గా వెళ్ళాము. బట్ యాదగిరిగుట్టకి మేము అంత తెలుసుకోలేదు. మనం ఇంతకుముందు వెళ్ళాం కదా, ఎన్ని సంవత్సరాలైనా పెద్దంగా అన్నీ కట్టారు, కొత్తగా కట్టారు, కానీ ఎక్కడ అక్కడే ఉంటాయి అనుకున్నాము. బట్ మేము మీరు చూసారు కదా, మేము ఎంత 3 గంటల టైంలోని నడుచుకుంటూ పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పైన కాదండి కింద కళ్యాణ కట్ట ఉంటుంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసరికి మాకు ఇంకా లిటరలీ కోపం వచ్చేసింది. తెలుసుకోకుండా ఎందుకు వచ్చామని మా మీద మేము ఒకరి మొక్కలు ఒకరు చూసుకొని కోపడ్డాం. ఇంకా అక్కడ బస్సులు ఉంటాయి కదా యాదగిరిగుట్ట ఫ్రీ బస్సులు, ఆ బస్సు ఎక్కి కిందకు వచ్చి కళ్యాణ కట్ట దగ్గర గుండ్లు అవన్నీ చేపించుకొని, చూసారుగా ఇందాక గుండు చేపించుకొని మళ్ళీ పైకి వచ్చామన్నమాట. మా ఆయన మేము అందరం ఒకరి మొక్కలు చూసుకున్నాం. మనం కారు తెచ్చుకొని కారు కింద పెట్టి బస్సుతో అవసరం మనకి పాటలు అనిపించింది. ఇంకేం చేస్తానండి, అయిపోయింది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిది అమ్మవారి సమేతంగా అక్కడ ఊరేగించారనమాట కాసేపు. అది కూడా చూసాము. అదృష్టం మాకు దొరికిందనమాట ఊరేగింపు చూడడానికి. ఉత్సవం చేశారు ఆ ఊరేగింపు, సూపర్ హ్యాపీ అనిపించింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట. అక్కడ మనకి డిస్ప్లే చేస్తారు కళ్యాణం కూడా మనకి ఎల్ఈడి స్క్రీన్ మీద డిస్ప్లే ఉంటుంది. మీరు గోల్డ్ కలర్ ద్వారం కనిపిస్తుంది కదా లైన్గా, మేమైతే అందులోంచే నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఇలా వచ్చి సో ఇటు సైడ్ నుంచి దర్శనం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తాము. చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నా ఇయర్ రింగ్స్, జుట్టు అంత పిచ్చి పిచ్చి అయిపోయింది, అంత ఏమంటారు చెమట చిరాకు అయిపోయింది అనమాట. అది గోపురం, ఇదిగోండి ఇదే స్వామివారి గోపురం అనమాట. ఇక్కడ చాలా మంది ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇంకా మేము ఫుల్గా ఫోటోలు అవన్నీ తీసుకొని కిందకైతే బయలుదేరిపోయామన్నమాట. ప్రసాదం కూడా తీసేసుకున్నాం, పైన లడ్డూలు తీసుకున్నాం రండి, పులిహోర ఒక ప్యాకెట్ తీసుకున్నాం హాసినికి, ఇంకా లడ్డూలు ఎక్కువ తీసుకున్నాము. ఇంకా బాబు అయితే పడుకుని పోయారు. బాబుని ఎత్తుకొని ఇంకా మెల్లగా కిందకైతే వచ్చేసామన్నమాట. నార్మల్గా అయితే లైక్ కార్ ఎక్కడ పెట్టామో అక్కడికే రావాలి కదా, మళ్ళీ ఆ మెట్ల మించి దిగాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది మాకు. మా బాధ అసలు ఎవరికి చెప్పుకోలేనిది అసలు. ఆ రోజు మధ్యాహ్నమేమో కాళ్ళేమో కాలిపోయాయి, సాయంత్రమేమో ఆ దారంతా కోతులే, యాదగిరి గుట్ట మీద గుట్ట మొత్తం కోతులే. మీరు ఇందాక వీడియోలో అబ్జర్వ్ చేశారో లేదో, నేను మీకు అదే గుండు ఎక్కడ చేపిస్తామో తెలుసుకోకుండా బయలుదేరిపోయామని చెప్పినప్పుడు, నేను మా వాయిస్ ఓవర్ చెప్పినప్పుడు వెనకాల మీ కోతులు కనిపించే ఉంటాయి. చాలా కోతులు ఉన్నాయండి బాబు, చాలా భయం వేసేసింది అసలు మాకు, మామూలుగా కాదు. ఎన్ని కోతులు అంటే అవి మీదకి వస్తాయని భయం వేస్తుంది, కానీ కోతులేమో మీదకి రావట్లేదు. మన పక్క నుంచే వెళ్తాయి, మన దగ్గరికి మాత్రం రావు. ఎక్కడ మీదకి వచ్చేస్తా అని భయం. హాసిని కోతుల నుంచి దిగిపోతాను, కోతుల దగ్గరికి వెళ్ళిపోతాను, హాసిని యొక్క గొడవ. సో అలాగ మేము అవన్నీ దిగి ఇంకా మెట్లన్నీ దిగి కారులోకి వచ్చి స్వర్ణగిరి అయితే బయలుదేరామన్నమాట. సో నెక్స్ట్ స్వర్ణగిరి వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నచ్చితే డెఫినెట్గా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత కష్టపడి అక్కడికి వెళ్ళి వీడియో తీసుకొచ్చి మీకు అందరికి ప్రజెంట్ చేసినందుకు ఆ మాత్రం క్రెడిట్ నాకు ఇవ్వాలి కాబట్టి లైక్ చేసి ఏమనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Okay, thank you for watching. ఎలా అనిపించింది ఈ ట్రావెల్ వ్లాగ్ కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్.